మార్గాని భరత్ రామ్ గారు నేనేమి అవినీతి చేశానో నిరూపించాలి అని నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. అవినీతి అంటేనే జగన్ పార్టీ, జగన్ పార్టీ అంటేనే అవినీతి. నాన్న భరత్ రామ్ గారు, గత ప్రభుత్వం మీ ఐదు సంవత్సరాలు కూడా చాలా అతి దారుణంగా, ఎంత అంత దారుణాలు కాదు, ఎంత అంత అవినీతి కాదు, sand mafia, liquor mafia, land mafia, drugs mafia అన్నీ మీరే నడిపారు. రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళన్నింటినీ కూడా ప్రోత్సహింతే రాజమండ్రి వరకు భరతరామ్ మీరు ప్రోత్సహించారు. మీరు చేసిన అవినీతిని నిరూపించడానికి మళ్ళీ మేము ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడం అవసరం లేదు. రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందో అందరికీ తెలుసు. ఇవాళ రాజమండ్రిలో ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పార్టీ అయినా అవినీతికి పాల్పడ్డా, సరిగ్గా పనిచేయలేకపోయినా, ప్రజలను మన్ననలు పొందలేకపోయినా వాళ్ళని పక్కన పెట్టి పరిస్థితి ప్రజలు ఇవాళ తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలు అంత అమాయకంగా ఏం లేరు. ఎవరైతే ప్రజల్ని సంక్షేమం అలాగే సంక్షేమం అభివృద్ధిలో పదంలో రాష్ట్రాన్ని నడిపిస్తారో వాళ్ళనే ప్రజలు ఎన్నుకునే పరిస్థితికి వచ్చింది. అదే లాస్ట్ టైం ఇప్పుడు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం రావడానికి కూడా కారణం అదే. అలాగే మీరు చాలా తొందరపడుతున్నారు లోపలికి వెళ్ళిపోవడానికి, లోపలికంటే జైల్లోకి. ఎందుకంటే ఆవ భూముల్లో అవినీతి అది సిఐడి వద్ద ఉంది. అలాగే దేవీ చౌక్, పుష్కర పుష్కరాల రేవు ఇవన్నీ కూడా ఈ టైల్స్ వేసినవి, ఈ రోడ్లు చేసినవి అన్నీ కూడా, ఫుట్పాత్లు అన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీలో ఉంది. ఇవన్నీ బయటపడి తరుణం దగ్గరలో ఉంది. మీరు లోపలికి వెళ్ళిపోవడం ఖాయం, ఊచలు లెక్కెట్టడం ఖాయం. మీరేదో ఇక్కడేదో అస్తమానం ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతుంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం లేదా రాజమండ్రి ప్రజానీకాన్ని మిమ్మల్ని మెచ్చుకుంటారు అనుకుంటున్నారేమో, అది మాత్రం కళ్ళ కూడా జరగదు. ఎందుకంటే మీ పార్టీని మిమ్మల్ని ప్రజలు మర్చిపోయారు ఆల్రెడీ. అలాగే గతంలో మా నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు కానీ, వారి తండ్రి గారు మాజీ ఎమ్మెల్సీ ఆదిరప్పారావు గారు కానీ ఏమీ తప్పు చేయకుండానే జైల్లో పట్టి పెట్టించి హౌస్ అరెస్ట్ చేసిన దాఖలాలో మీ హ్యాండ్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అన్నీ చేయడం, ఏమి అవినీతి నిరూపించగలిగారు? అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం చేశారు, ఏం చెప్పారు? ఇంకా ఆదిరెడ్డి వాసు గారు చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే, ఇంకా ఆయన హైదరాబాద్లో ఉండవలసిందే, ఆయన బయటికే రారు, వచ్చిన హైదరాబాద్లో ఉండాలి, అతన్ని పోటీ చేసే అర్హత కూడా లేకుండా చేస్తాం, ఈ అవినీతులన్నీ బయట పెట్టన్నారు. ఆయన జైల్లోంచి రావడం జరిగింది.
ఏదో మీరే సిఐడి ఎంక్వైరీ చేసినట్టు, మీరే జడ్జి కింద మీరే తీర్పు చెప్పేసినట్టు చెప్పుకొచ్చారు. ఆయన బయటికి రావడం జరిగింది, ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది, డెబ్బై మూడు వేలు ఒకటి పైన మెజార్టీతో నెగ్గడం కూడా జరిగింది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఎంత ఓ ధర్నా చేశారు. ధర్నా దేనికండి? ప్రజలకు సంక్షేమం కోసం చేయండి, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చేయండి, మా పార్టీ వాళ్ళు ప్రజలకు ఏమైనా నష్టం కలిగితే చేయండి ధర్నాలు. ఇలాంటి ధర్నాలు మీరు గతంలో చేసిన ప్రజలకు చేసిన అన్యాయాలు బయటపెట్టడానికి, ప్రజలకు కావాల్సిన ఏదైతే వనరులు కానీ, లేకపోతే అప్పుల బాధలు, అప్పుల బా బా ప్రజలను అప్పుల పాలు చేయడంలో కానీ ఇవన్నీ కూడా బయటపడడానికి ఇలాంటి ముప్పై మందితో కాదు, మూడు వందల మంది, రెండు వందల మందితో ధర్నాలు రాజమండ్రిలో అన్ని ప్రాంతాలు చేశాము. చేసి మేము చైతన్యం కల్పించాం ప్రజలకి. ఈ ప్రకారంగా మీరు నష్టపోతున్నారు ఈ ప్రభుత్వం వల్ల, గత జగన్ ప్రభుత్వం వల్ల. మీరు మేలుకోండి, గతంలో ఏదో తప్పిదం జరిగింది, ఏదో ఒకసారి ఛాన్స్ ఇద్దామని, ఈ తప్పిదాలు మనం ఎదుర్కొందామని చెప్పి ప్రజల్ని మాతో పాటు చైతన్యవంతులు చేసి మేము ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాంటిది ఏమైనా ఉంటే మీరు చేయండి, అంతేగాని ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా కరెక్ట్ కాదని. అలాగే ఇంకోటి.
మన పిఎం భరత్ గారి కోసం మాట్లాడటానికి అక్కడ కూర్చున్నాం. పిఎం అంటే ప్రైమ్ మినిస్టర్ అనుకోకండి, గబుక్కుని పొరపాటు పడతారేమో. ఎందుకంటే పిఎం అంటే ప్రెస్ మీట్లు భరత్. ఎందుకంటే వారు వంద మాధవులు ఏమనుకుంటున్నారంటే ఏమన్నా వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. ఉదాహరణకి మా వాళ్ళు అంటుంటారు గాలి ఎంపీ గారని, అయినా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వన్ టైం ఎంపీ గారు అయినా బాధపడుతూ ఉన్నారు. పారాచూట్ ఎంపీ గారు అయినా బాధపడుతూ ఉన్నారు. ఈ వంద మాదిగలు అందరూ కూడా. అందుకోసమే ఆయనకి పారాచూట్ ఎంపీ గారు అని చెప్పి ఈరోజు నామకరణం చేస్తూ ఉన్నాం. వాళ్ళనే హ్యాపీ ఫీల్ అవుతారేమో ప్రెస్ మీట్లు ఎంపీ అని. అందుకోసమే పిఎం అంటే కొంచెం హోదాగా ఉంటుందని చెప్పేసి ప్రెస్ మీట్లు ఎంపీ గారు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడే మా రాంబాబు గారు చెప్పారు, మేము ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాం. ఆ రామదాస్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన లీజు దాంట్లో అవతవకలు జరిగినాయని దాన్ని ఎంతసేపు లాగుతా కూర్చుంటారు మన ప్రెస్ మీట్లు భరత్ గారు. గతంలోనే చెప్పాం, ఇప్పుడు చెప్తా ఉన్నాం. ఇరవై సంవత్సరాలు లీజుకి ఇచ్చారండి, ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్. అసలు లీజ్ అవ్వకుండా మీరు వేరే లీజ్ ఇవ్వడానికి ఎవరు ఇచ్చారు మీకు అధికారం? ముప్పై మూడు సంవత్సరాలు ఎందుకు ఇచ్చారు మీరు లీజు? అది ఎవరు ఎవరు గవర్నమెంట్ హయాంలో జరిగింది? ఏ మీ హయాంలో జరగలేదా అది? మీకు సంబంధించిన వారిని అందరినీ పెట్టుకుని త్వరలో రిటైర్డ్ అయిపోతా ఉన్నటువంటి డిఆర్ గారిని తీసుకొచ్చి ఆ లీజ్ అగ్రిమెంట్ మీరు ఇప్పించుకున్నారు ముప్పై మూడు సంవత్సరాలకి. అదన్నా ఎలాగనుకుంటున్నారు? ఇరవై సంవత్సరాలు ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ ఉన్న దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయించారు. అంటే ఇదేందో అవకతవకలు లేవా దీంట్లో? దీంట్లో మీకు ముడుపులు ముట్టలేదా? ముట్టకుండా ఎందుకు చేశారు? అదే చెప్తున్నాం మేము, మా ఎమ్మెల్యే గారు కానీ మేం కానీ దీంట్లో ప్రెస్ మీట్లు ఎంపీ గారికి ముడుపులు ముట్టినాయి అని చెప్తా ఉన్నాం, అప్పుడు చెప్తా ఉన్నాం, ఇప్పుడే చెప్తా ఉన్నాం, డైరెక్ట్గా కనబడుతుంది కదండి. కానీ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కూడా ఈ అప్పీల్కి వెళ్ళారు, కోఆపరేటివ్ సొసైటీ వారు అప్పీల్కి వెళ్ళారు, అది కూడా జరుగుతూ ఉంది. ఆ అప్పీల్ నుంచి వచ్చిన తర్వాత క్లియర్ అయిన తర్వాత ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేశారో అంతవరకు ఆపిస్తాం, దాన్ని జప్తు చేస్తారు. అప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి, ఎవరెవరు ఏం జరిగిందో ఏంటన్నది కూడా మీరు అందరూ కూడా దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. తొందర.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఒక్కొక్కరు ఐదు సెంట్లు, మూడు సెంట్లు, పది సెంట్లు, నాది ఎనిమిది సెంట్లు కల్పిస్తున్నారు గవర్నమెంట్. నా సొంత భూమిని ఎనిమిది సెంట్లు కలుపుకున్నారు. అప్పుడు మీకు తెలియదు రైతుల బాధ ఏంటో. ఈ రోజున రైతుల గురించి మీరు ముసలి కన్నీళ్ళు కలుస్తున్నారు, దెయ్యాలు వేదాలు వదిలించినట్టు ఉన్నది మీరు చెప్పడం. రైతుల భూములు తీసుకున్నారు మీరు, కోరుకొండ కోరు కోరుకొండలో కానీ బూరుగుపూడిలో చెక్కులు తీసుకుని ముప్పై లక్షల పేరు మీద వేసి మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర డ్రా చేసేసుకున్నారు మీరు. వాళ్ళు మళ్ళీ రైతులకి వెళ్ళింది ఎంత అంటే అందులో ఎకరానికి ఇవ్వాల్సిన డబ్బులు అక్కడ లోకల్గా ఎంత ఉంటే అంత ఇచ్చారు. ఈయన పెద్ద ఏదో నేను చాలా నీతిపరుడిని, నేను ఏదో పెద్ద ఇదిగా మాట్లాడుతూ నేను లంచం తీసుకోలేదు, నేను చాలా నిజాయితీపరుడిని నిన్న సిగ్గు లేకుండా నేను ధర్నా చేశారు అక్కడ. అది తప్పు కదా, ఎంత తప్పు. ఇంకా దాని గురించి ఏం తెలియలేదు, ఇంకా అదంతా కోర్టులో ఉన్నది, చేస్తున్నారు. ఆయన లీజు తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళు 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 పడతారు. ఈ ఎమ్మెల్యే గారు సంవత్సరం అయింది వచ్చి, మేము వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఆయన సంవత్సరం ఉన్నది, ఆయన ఆయన కూడా సంవత్సరం చేశాడు. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాడు సంవత్సరంలో? యోగా మెడిటేషన్ చేసుకున్నాడు ఇంట్లో కూర్చుని. కరోనా వచ్చింది నేను చేయలేకపోయానని చెప్పాడు. మీ సంవత్సరంలో మీరు చూడండి, మీరు ఒకసారి చూడండి ఎన్ని అభివృద్ధి పనులు చేసాం. మేము చాలా అభివృద్ధి చేసేసాను, చాలా చేసేసాను, చాలా చేశాను. నాలుగు పార్కులు డెవలప్ చేశాడు నిజమే. ఎవరి డబ్బులు? సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో తెచ్చారా? రాజమండ్రి మున్సిపాలిటీ డబ్బులతో తీసుకొచ్చారు. రాజమండ్రి మున్సిపాలిటీ మనందరం పన్నులు కడితే వచ్చిన డబ్బుతో ఆయన డెవలప్మెంట్ చేశారు, అంతేగాని బయట నుంచి తీసుకొచ్చి చేయలేదండి. కావాలంటే మీరు చూడండి, ఇరవై రెండు లక్షలు ప్రతి ఇంటికింటికి వసూలు చేసిన డబ్బు అది, చెత్తకు పన్ను వేసిన డబ్బు అది. ఆ డబ్బుతో చేసి ఈ రోజు నేను చాలా గొప్పగా చేసేసాను అన్నాడు. డెబ్బై రెండు డెబ్బై నాలుగు వేల మెజార్టీతో నెగ్గిన ఆయన్ని ఈ రోజు నీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతాం. ఇదంతా జనం అందరూ చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మీకు ఎలాగా జనం బుద్ధి చెప్తారు. ఇప్పుడు.